సకల విద్యలలోని సారమే గురువు, ఆ సరస్వతి సాకారమే గురువు. బ్రతుకు అర్థము తెలుపు జ్ఞానమే గురువు, భగవంతుని పంచ ప్రాణమే గురువు. అజ్ఞాన తిమిర సంహారమే గురువు, విజ్ఞాన జ్యోతి ప్రకాశమే గురువు. వాడని ప్రేమ సుమ గంధమే గురువు, వీడని ఆత్మీయ బంధమే గురువు. ఈరోజు ఇంతమంది ఆత్మీయ బంధువులతో పెనవేసుకున్నటువంటి ఈ అనుబంధం రాములు సార్ సౌమ్యులు, సౌహృదయులు, స్నేహశీలి, నిగర్వి, నిడా నిరాడంబరులు. అట్లాంటి వ్యక్తి పదవీ విరమణ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి జాతి నిర్మాతలు, భావి నిర్ణేతలు, జ్ఞాన ప్రదాతలు అయినటువంటి వేదిక పైన ఉన్న సభాధ్యక్షులు మిత్రులు రమణ సార్, పక్కన ఉన్నటువంటి పెద్దలు హర్షద్ సార్, మిగతా వారి టీచర్స్, ఎదురుగా ఉన్నటువంటి బంధుమిత్రులు అందరికీ మరొకసారి కార్యక్రమ శుభాభినందనలు, శుభాకాంక్షలు. Face is the index of the mind అంటారు. ఊరు సింగారం గోడలు చెప్తాయి అంటారు. ఈరోజు రాములు సారు యొక్క వ్యక్తిత్వం ఎప్పుడో నలభై సంవత్సరాల ముందు విద్యాభ్యాసం చేసినటువంటి టీచర్స్ ఇక్కడికి రావడం ఇది చాలా గొప్ప విషయం. ఎవరైనా జన్మనిచ్చిన తల్లిదండ్రులను, విద్యాబుద్ధులు నేర్పించిన గురువులను మర్చిపోతే వారు కృతజ్ఞత లేకపోతే వారు మనిషే కాదు.
बोलो भैया। हेलो, बोलो भैया।
వారిని గుర్తుంచుకోవడం ఒక విషయం అయితే, టీచర్స్ స్టూడెంట్ను గుర్తుంచుకోవడం అంతకంటే గొప్ప విషయం.
आगे आ जाओ, आगे तुम भी आगे आ जाओ, बोल रहा हूँ।
గుర్తుంచుకోవడమే కాదు, వారు ఈ రోజు ఇక్కడికి వచ్చి వారిని ఆశీర్వదించడం అన్నది నేను అనుకుంటా మనం మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ అంటే సకల దేవతలు ఈరోజు రాములు సార్ను ఆశీర్వదిస్తున్నట్టు అది వారికి వారి అదృష్టం, వారి వ్యక్తిత్వం.
ఇంకా నాకు సంతోషకరమైన విషయం ఏంటంటే కార్యక్రమం అద్భుతమైన భగవత్ ప్రార్థన, అది ఎవరో కాదు మన రాములు సార్ వల్ల అబ్బాయి ప్రార్థన చేస్తూ ఉంటే నాకు ఎంతో సంతోషం అనిపించింది. ఇది మొదటి బడి మన our family is the first school, parents are the first teachers. కాబట్టి మరి చక్కటి సంస్కారాన్ని మరి విద్య బుద్ధులు అన్ని నేర్పించి ఈరోజు అంత భగవత్ ప్రార్థన చదువుతూ ఉంటే సభ అంత పులకించిపోయింది. ఆ credit goes to Ramulu sir. ఆయన వ్యక్తిత్వానికి ఇవన్నీ మచ్చు తునకలు మిత్రులారా. ఇక టీచరు ఎంత గొప్ప వ్యక్తో అందరికీ తెలుసు. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురువే దైవం, గురువే ధర్మం, గురువే సర్వం, గురువే మర్మం, గురువే భక్తి, గురువే ముక్తి, గురువే యుక్తి, గురువే శక్తి, గురువే అనురక్తి, గురువే ప్రేరణ, గురువే సాధన, గురువే బోధన, గురువే ఆరాధన. గురువు గురించి ఎంత చెప్పినా తక్కువే. ఎందుకంటే a country's future is shaped in the four walls of a classroom అని. A nation's destiny is decided in the four walls of a classroom. అందుకే జాతి నిర్మాత, భావి నిర్ణేత, జ్ఞాన ప్రదాత ఉపాధ్యాయుడు, టీచర్. అందుకే teaching has been considered as the noblest profession not only in our country, throughout the world. అలాంటి ఒక పరమ పవిత్రమైనటువంటి ఉపాధ్యాయ వృత్తిని చేపట్టి ముప్పై రెండు సంవత్సరాలు మచ్చలేనటువంటి స్వచ్ఛమైన సేవలను అందించి ఈరోజు సంతృప్తిగా, సగర్వంగా, సంతోషంగా ఈ ఒక పండుగ వాతావరణంలో వారి గురువులు, వారి శిష్యులు, వారి బంధు మిత్రుల సమక్షంలో ఈరోజు ఈ రిటైర్మెంట్ పదవి విరమణ పొందుతున్నటువంటి మన రాములు సార్ నిజంగా అదృష్టవంతులు, ధన్యజీవి అని చెప్పి. My dear friends, some become teachers by chance, but some become teachers by choice. Those who became teachers by choice, నేను టీచరే కావాలని చెప్పి బ్రతకడానికి చాలా వృత్తులు ఉన్నాయి, కానీ teaching is different from other professions. ఎవరైతే అన్ని ఉద్యోగాలకు ప్రయత్నం చేసి ఏదో ఉద్యోగం దొరికితే టీచర్స్ అయిన వాళ్ళు కొందరైతే, నేను టీచరే అవుతా అని చెప్పి టీచర్ ఎవరైతే అవుతారో, ఏది కోరి ఈ వృత్తిలోకి వచ్చిన వాళ్ళు, they become best teachers. A mediocre teacher tells, a good teacher explains, a best teacher demonstrates, but a great teacher inspires.
Hello, आगे आ जाओ यार।
Like our Ramulu sir, మంచి ఒక గొప్ప ఉపాధ్యాయుడు తరతరాలను ప్రభావితం చేస్తారు.
आओ जी, मज़ा आ रहा सामने।
ఇప్పుడు వాళ్ళ టీచర్స్ ఉన్నారు ఇక్కడ.
ठीक है।
చిన్నప్పుడే పువ్వు పుట్టగానే పరిమళించినట్టు చిన్నప్పుడే రాములు సార్లో ఆ సుగుణాలను, ఆ వినయ విధేయతలను గుర్తించి ఈ రోజుకు ఆ పదవి విరమణ కార్యక్రమంలో పాల్గొనడము అంటే ఇది ఒక త్రివేణి సంగమంలో మునిగితే ఎంత పుణ్యం వస్తుందో, ఇట్లాంటి ఒక మంచి ఉత్తమ ఉపాధ్యాయుని కార్యక్రమంలో పాల్గొంటే కూడా అంతకంటే ఎక్కువ పుణ్యం మనకు దక్కుతుందని చెప్పి నేను భావిస్తూ ఉన్నా.
ठीक है, ठीक है।
My dear friends, ఉపాధ్యాయునికి దక్కే గౌరవం ఢిల్లీకి
రాజైన తల్లికి కొడుకే అన్నట్టు
ఒక టీచర్ పరిపాలించే ప్రభువే అయినా, పరిశ్రమించే పనివాడైనా, పొలాన్ని దున్నే రైతే అయినా, కలాన్ని బట్టే కవిగారైనా, కార్మికుడైనా, కర్షకుడైనా, వర్తకుడైనా, వైద్యుడైనా, కలెక్టర్ అయినా, కండక్టర్ అయినా, ఎవరైనా వారేమైనా, ఏమైనా వారెవరైనా పుట్టుకొచ్చేది బడిలోనేరా, పురుడు పోసేది గురువేనరా. అందుకే గురువుకు అంత గౌరవం దక్కుతుంది. దేశాధినేతలు సైతం మన శంకర్ దయాళ్ శర్మ గారు మన దేశ అధ్యక్షులుగా ఉన్నప్పుడు నైన్టీన్ నైన్టీ సిక్స్ లో ఒమన్ దేశానికి ఆయన వెళ్ళినప్పుడు ఎయిర్పోర్టుకు కింగ్ ఆఫ్ the women, ఆ దేశ రాజు ఎయిర్పోర్టుకు వచ్చి స్వయంగా శంకర్ దయాళ్ శర్మను రిసీవ్ చేసుకొని ఎయిర్పోర్ట్ నుంచి డ్రైవింగ్ చేసుకుంటూ వెళ్తాడు. శంకర్ దయాళ్ ప్రోటోకాల్ పక్కన పెట్టి ఎవరినో పంపించి తీసుకురావచ్చు, కానీ స్వయంగా రాజే వెళ్ళి డ్రైవింగ్ చేసుకుంటూ శంకర్ దయాళ్ శర్మను తీసుకొని రావడం అంటే అది ప్రెసిడెంట్ కు దక్కిన గౌరవం కాదు. ఎవరు మీరు, ఎందుకు దేశాధినేత మీరు రాజు కదా, మీరే వచ్చి డ్రైవింగ్ ఎందుకు చేస్తున్నారు అంటే ఆయన చెప్పిన విషయం, sir I'm your student. ఆయన భారతదేశంలో చదువుకున్నాడు, కింగ్ ఆఫ్ the women. అప్పుడు శంకర్ దయాళ్ శర్మ గారు ప్రొఫెసర్ గా ఉన్నారు కాబట్టి ఒక టీచర్ కు ఎంత గౌరవం దక్కుతుందో మనం ఈ సందర్భంగా తెలుసుకోవచ్చు మిత్రులారా. అందుకే అంటే ఒక టీచర్ గా పనిచేసి
అట్లాంటి రాములు సార్ ఈరోజు రిటైర్ అవుతూ ఉన్నారు.
అది చాలా సంతోషించదగ్గ విషయం. ఇందాక మన ఎమ్మెల్యే గారు, మాజీ ఎమ్మెల్యే గారు చెప్పినట్టు రాములు సార్ అప్పుడే
రిటైర్ అవుతుండ్రు అనిపిస్తుంది.
నిజంగా చూస్తే మనందరికంటే యంగ్, ఎనర్జెటిక్, డైనమిక్ గా కనిపిస్తూ ఉన్నారు రాములు సార్. ఇంకా మేము రిటైర్ కాలేదు,
కానీ
అప్పుడే మమ్మల్ని చూస్తే చాలా మంది అడుగుతారు, ఇంకా రిటైర్ కాలేదా, ఎన్ని సంవత్సరాలు అయింది రిటైర్ అయింది అంటే. అదొక అదృష్టం. మనం పిల్లలతో మమేకమై లీనమైపోయి పాఠాలు చెప్తే మన వయస్సు కూడా పిల్లల వయస్సు తగ్గిపోతుంది. ప్రశాంతంగా, సంతోషంగా, సంతృప్తిగా ఎవరైతే జీవిస్తారో వాళ్ళ ఆరోగ్యం కూడా బాగుంటుంది అనుకుంటా. ఎప్పుడు నవ్వుతూ అందరినీ పలకరి
రాములు సారు
హెల్త్ అదే
కావచ్చు.
అందుకే ఆరు పదులు చేరువై రిటైర్ కావలసి వస్తే కాలేజీకి వెళ్ళకుండా కాలమెలా గడపాలని, క్లాసు రూము లేకుంటే టైం పాస్ ఎలా అవుతుందని అనుకుంటేనే నా మనసు దిగులు చెందుతున్నది, లోలోన గుండె గుబులు మన్నది. ఎవరైతే నిజమైన టీచర్స్ కాలేజీకి వచ్చి పిల్లలకు పాఠాలు చెప్పి ప్రపంచాన్ని మర్చిపోతారో, మరి వాళ్లకు రిటైర్ అయితే కాలేజీ లేకపోతే ఎట్లా, క్లాసులో పాఠం చెప్పకపో చెప్పకపోతే టైం పాస్ ఎట్లా అవుతుందని ఆందోళన మనసులో కలుగుతుంది. ఆ విధంగా రాములు సార్ సంతృప్తిగా ఆయన మట్టిలో మాణిక్యం ఆయన గురించి ఆయనే రాసుకున్నాడు. చిన్నప్పుడు కష్టపడితేనే జీవితం యొక్క విలువ తెలుస్తుంది కాబట్టి ఆ పిల్లలకు కూడా ఆ విలువలు నేర్పి వారి బంగారు భవిష్యత్తుకు బాటలు వేసి ఈరోజు మరి రిటైర్ అవుతూ ఉన్నప్పటికీ అంత యంగ్ ఎనర్జెటిక్ గా ఆరోగ్యంగా ఉండడం అన్నది చాలా గొప్ప విషయం. అట్లాంటి ఆరోగ్యం ఆయనకు భగవంతుడు ప్రసాదించినందుకు వారికి మరి మనం వారి నుండి ఆ స్ఫూర్తిని పొందాలి. అబ్దుల్ కలాం గారు చెప్తారు, ఒక టీచర్కు రిటైర్మెంట్ లేదు, గవర్నమెంట్ రిటైర్ చేయొచ్చు కానీ మన రాముల్ సార్ను ఎవ్వరూ రిటైర్ చేయలేరు అని నాకు అనిపిస్తుంది. అబ్దుల్ కలాం చెప్పినట్టు ఉపాధ్యాయ వృత్తిలోనే ఊపిరున్నంత వరకు కొనసాగాలని కోరుకుంటున్నా, మళ్ళీ జన్మంటూ ఉంటే ఆ దేవుణ్ణి ఈ భాగ్యమే వరం అడుగుతున్నాను. ముక్కోటి దేవతలకు మొక్కులు ఇవ్వకున్నా, పిల్లలే దేవుళ్ళని పాఠాలు చెప్పుకున్నా, ముక్కు మూసి ఒంటరిగా తపము చేయకున్నా, తరగతి గదిలోనే తరించిపోయినటువంటి ఉపాధ్యాయుడు ధన్యజీవి. యజ్ఞ యాగాలు దాన ధర్మాలు చేయకపోయినా ఉపాధ్యాయ వృత్తికి న్యాయం చేసినటువంటి మన రాముల్ సార్, అట్లాంటి వాళ్ళ జీవితం ధన్యమైపోతుంది. ఆ విధంగా రాముల్ సారు ఎక్కడ ఉన్నా సమాజాన్ని తట్టి లేపుతూ ఉంటారు, వారు ఉపాధ్యాయులుగానే కొనసాగుతారని చెప్పి నేను భావిస్తూ వారికి మనం ఇచ్చే గౌరవం ప్రపంచంలో అందరికంటే గొప్పది, అన్నిటికంటే గొప్పది జ్ఞానం. ఆ జ్ఞానాన్ని అందించే గురువు అందరికంటే గొప్పవారు అని చెప్పడమే కాదు, ఎక్కడ ఏ గురువుకు ఏ చిన్న సన్మానం జరిగినా అక్కడికి పిలిచినా పిలవకపోయినా వెళ్ళి ఆ పుణ్యాన్ని మనం పొందాలని చెప్పి రాముల్ సార్ ముప్పై రెండు సంవత్సరాలు అక్షర యజ్ఞం జరిపించినటువంటి రాముల్ సారు పదవి విరమణ ఈ సందర్భంగా వారికి మనం ఏమిచ్చినా తక్కువే అవుతుంది. క్లాసు రూములో కరిగిపోయే మీ రక్త మాంసాలకు ఎవరయ్యా ఖరీదు కట్టే శరాబు? అరిచి అరిచి తరిగిపోయిన మీ ఆయురారోగ్యాలకు ఎవరయ్యా గుర్తింపునిచ్చే గరీబు? బండరాళ్ల లాంటి విద్యార్థులను భలే శిల్పాలుగా తయారు చేసిన మీ నైపుణ్యానికి ఎవరయ్యా నాణ్యతనించే నవాబు? తనను మించిన వారు తన శిష్యులు కావాలని మనసారా దీవించే మీ సువిశాల హృదయానికి ఎవరయ్యా కొలతలు కొలిచే అధికారి? కొవ్వొత్తిలా తాను కరిగిపోతూ వేలాది మంది విద్యార్థుల హృదయాలలో జ్ఞాన జ్యోతులు వెలిగించే మీ త్యాగానికి ఎవరయ్యా తూకం వేసే దళారి? ఒంట్లో సత్తువ తగ్గిపోతున్నా, గొంతులో తడి ఆరిపోతున్నా, పెదాలపై చెక్కు చెదరని మీ చిరునవ్వుకు ఎవరయ్యా లెక్కలు కట్టే గుమాస్తా? ఏ ప్రళయానికి లొంగనిది, ఏ దోపిడీకి దొరకనిది, అన్నదమ్ములు పంచుకోనిది, అధికారులు గుంజుకోనిది, తరగకుండా పెరిగేది, చివరి దాకా మనతోనే ఉండేది. ఇలాంటి ధనం ప్రపంచంలో మరొకటి లేదు. అలాంటి వెల కట్టలేనటువంటి మీరు అందించే విద్యా ధనానికి ఎవరయ్యా వెలకట్టే వ్యాపారి? మచ్చలేనటువంటి స్వచ్ఛమైన మన రాములు సారు స్వచ్ఛమైనటువంటి వారి సౌశీల్యం ముందు కోహినూరు వద్ద కోరుకుంటూ మీ మీ పదవి విరమణ కార్యక్రమంలో పాల్గొనే అవకాశం నాకు కల్పించినందుకు మరొకసారి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
भैया। हाँ दे दो।
Thank you, Surender Reddy sir, for your valuable
बारी को भेज रहा हूँ।
on the superannuation function of P.
बारी को भेज रहा हूँ।
Ramulaiah sir. Teaching is the profession of uh, teaching is the profession of.